Power star Pawan Kalyan కుటుంబాన్ని మరి దుబాయ్ రాజు ప్రత్యేకంగా ఆహ్వానం పలికినట్టుగా తెలుస్తోంది. సో ఏపీ రాజకీయాల్లో ఆయన ప్రభంజనం చూసి దుబాయ్ వరకు మరి ఈ షాక్ని మరి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో పవన్ కళ్యాణ్కి విపరీతమైన క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. మొత్తానికి అది దుబాయ్ వరకు చేరుకుంది. ఇటీవల పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ సమయంలో మరి దుబాయ్లో కూడా ఈ పిక్చర్ని రిలీజ్ చేయగా అక్కడ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో దాదాపు ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ సినిమా మళ్ళీ రావడం మరి ఎంతో ఆకట్టుకోవడంతో సో ఆయన ఎవరు ఏంటని చూస్తే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏపీ అంటే తెలుగు రాష్ట్రాల్లో మరి ఆయనకున్న క్రేజ్ చూసి దుబాయ్ రాజు సైతం షాక్ అయ్యారట. సో విపరీతంగా ఒక రెవల్యూషన్ స్టార్గా ఆయనకైతే పేరు వచ్చేసింది. సో ప్రజానాయకుడిగా తన గళాన్ని విప్పుతూ ఆవేశపూరితంగా ఆయన మాట్లాడే స్పీచెస్కి దుబాయ్ రాజు ఫిదా అయిపోయాడట. సో ఈ ఎనర్జీ ఒక గవర్నమెంట్ మీద తిరగబడి వాళ్ళకి ఎదురెళ్ళడం అంటే మామూలు విషయం కాదు, దానికి ఎంతో డేర్ ఉండాలి. సో ఇలాంటి ధైర్యవంతులకి దుబాయ్ రాజు ప్రత్యేకంగా మరి బాగా ఇష్టపడతారట. సో తాజాగా మన పవన్ కళ్యాణ్కి చూసి ఆశ్చర్యపోయినటువంటి దుబాయ్ రాజు ప్రత్యేకంగా తన కుటుంబంతో సహా దుబాయ్ రావాలని ఆయన్ని ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. మరి ఆ రాజు ఆహ్వానాన్ని మన్నించిన పవన్ తన భార్య అన్నా లెసినోవాతో కలిసి దుబాయ్ వెళ్తున్నట్టుగా సమాచారం. సో రాష్ట్ర రాజకీయాల్లో మరి ఎంతో పాపులారిటీ తెచ్చుకుంటున్నటువంటి పవన్ ఇప్పుడు దేశాలు దాటి మరి అభిమానాన్ని సంపాదించుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. సో జనసేన ప్రభంజనం ఇంకా ముందు ముందు మరింత హైట్స్కి వెళ్తుందని ఆశిస్తున్నారు ఫ్యాన్స్.